చేతిలో లెటర్ ఏంటి? నేను ఇక్కడ పోస్ట్ మ్యాన్ ని, పేరు సుందర్. అవును, మీరెవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
జిల్లా కోర్టు నుంచి వస్తున్నాను.
మీరు ఎక్కడికి వెళ్ళాలి?
శివా,
టెలిగ్రామ్ వచ్చింది, టెలిగ్రామ్. సునో గావాలో, this is from Bombay underworld, from Stuartpuram Bhai
Stuartpuram Michael గురించి విన్నాను, స్టువర్టుపురం జాకబ్ గురించి తెలుసు, కానీ ఎవరు స్టువర్టుపురం బాయ్? టెలిగ్రామ్ ఎవరికి?
టు మిస్ మీనాక్షి అమ్మగారు, శ్రీ నిలయం, బిట్రగుంట.
అచ్చం మీ తాతయ్యలా ఉన్నావు. నువ్విలా ఆజానుబాహుళ్లా నా ఎదురుగా నిలబడుంటే మీ తాతయ్యే రెయిన్ కోట్ వేసుకుని నిలబడినట్టుగా ఉంది.
రెయిన్ కోటా? ఇది ప్రపంచంలోనే చాలా costly suit, made in Paris. James Bond వంశపారంపర్యంగా వేసుకుంటూ వస్తున్న సూట్ ఇది.
ఆహా, అలా చెప్పు, అంత పాతదన్నమాట. ఎవడో కుట్టించుకున్నది నువ్వేసుకోవడమేమిట్రా? ఈ రోజే ఊళ్ళోకెళ్ళి నా చంటిబాబుకి మంచి రెయిన్ కోట్ కొనుక్కొస్తాను. ఆహా, అంటే నువ్వు నిజంగానే అండర్వాడా?
మరేమనుకున్నావు?
అయ్యో, వీళ్ళలో ఎవర్రా ఇబ్రహీం గాడు?
ఇబ్రహీమా?
అదేరా స్మగ్లింగ్స్ అవి చేస్తుంటాడే.
ఓ, దావూద్ ఇబ్రహీమా? వాడికి చిన్న పనుండి రాలేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొస్తానులే. సరేగాని నువ్వు తర్వాత మళ్ళీ. వీళ్ళు మన ఇంట్లో ఉంటున్న పేయింగ్ గెస్ట్లు కదూ, ఎందుకలా పరిగెడుతున్నారు?
భయంతో పారిపోతున్నారు.
భయం ఎందుకు? నేను వాళ్ళకి ఇద్దామని ప్యాంట్లు షర్ట్లు తీసుకొచ్చాను. కొంప తీసి నా పేరు చెప్పేమైనా బెదిరించావా ఏమిటి?
కొంచెంగా అద్దె సరిగ్గా ఇవ్వడం లేదురా ఈ చిల్లర వెధవలు. నువ్వింకా ఇక్కడే నిల్చున్నావేంటి? ముందు లోపలికి వెళ్ళు. ఈ అండర్వరల్డ్ వాళ్ళకి కాఫీ నీళ్లు పంపిస్తాను.
అక్కర్లేదు. ఏంటి మాస్టారు ఇది? మా అందరికీ వెలుగు చూపించిన మీరు ఇలా పొలం పనులు చేస్తుంటే మనసు కష్టంగా ఉంది.
ముగ్గురు కూతుర్ల తండ్రిని కదా.
చంటిబాబు గారు, థియేటర్ సూపర్గుంది.
ఏంటి?
మీరొచ్చిన తర్వాతే మా ఆడవాళ్ళందరం ధైర్యంగా థియేటర్కి వెళ్ళి సినిమా చూడగలుగుతున్నాం.
మరేం లేదు, నేను కొంచెం స్ట్రిక్ట్, అందుకే నాకు అంత పేరు. ఇంతకీ నీ పేరేంటి?
సీతాలక్ష్మి.
సీతాలక్ష్మి. నీకు అసలు ఎవరి సినిమాలంటే బాగా ఇష్టం?
మహేష్ బాబు సినిమాలు ఇష్టం.
మహేష్ బాబు సినిమాలా? అయితే ఇంకా థియేటర్లో మహేష్ బాబు సినిమాలే ఆడతాయి. మాస్టారు నన్ను వెళ్ళరారా? నువ్వు సినిమా చూడటానికి వస్తావా? వస్తారని చెప్పి రాకుండా ఉండిపోగా.
వస్తాను.
ఏంటి ఆ ఏకైకలు? ముంబై మహానగరంలో వాడు పెద్ద మాయగాడు. రాసుకొని పూసుకొని తిరగొద్దు.
రోసి, ఇలా రావే.
ఏంటయ్యా?
ఏమో, వీడెక్కడో సర్కస్లో ఉద్యోగం చేసి వచ్చినట్టున్నాడు.
చూసిన చాలు కాని ఇటు రావయ్యా, రా. చంటిబాబుకి పెళ్లి వయసు వచ్చేసింది, ఇక ఆలస్యం చేయకూడదు.
లేకపోతే రోజు వీడిలా రాత్రులు బస్కిలు తీస్తూనే ఉంటాడు.
చూడు, మన బాధ్యత మర్చిపోకూడదు. వెంటనే ఒక మంచి అమ్మాయిని చూడాలి.
రా.
అరే ఏంటి మీను ఇంత ఉదయాన్నే ఇలా వచ్చావు?
నీతో కొంచెం మాట్లాడాలరా.
ఇప్పుడు నాకు టైం లేదు, సాయంత్రం చూద్దాం. అయ్యో, సాయంత్రం కూడా కుదురుతుందో లేదో, వాడు వదలరనుకుంటాను.
ఎవరు వదలరంటున్నావు?
ఫిలిం చాంబర్ వాళ్ళు.
ఫిలిం ఛాంబరా? నీకేమిట్రా ఫిలిం ఛాంబర్తో పని?
మరి నేనే కదా ఇప్పుడు మేరీ మాతా టాకీస్ ఓనర్ని.
సరేలే, నువ్వు వెళ్ళిరా.
అన్నట్టు నాతో ఏదో చెప్పాలన్నావు మరి?
అది తర్వాత చెప్తా గాని నువ్వు ముందు ఫిలిం ఛాంబర్కి వెళ్ళు.
బా, సస్పెన్స్ లో పెట్టి చంపకే మీను.
నేను జోషిని కలిశాను. నీ పేరు నక్షత్రం చెప్పి నీ జాతకం ఎలా ఉందని అడిగాను.
అయితే నువ్వు బయలుదేరు మీనాక్షి. నాకు అసలు ఈ జాతకం అంటేనే ముందు నుంచి నమ్మకం లేదు, ఒట్టి అబద్ధం.
నిజం బాబు, అతగాడు చెప్పిన విషయం విన్న తర్వాత నాకు జ్యోతిష్యం మీదున్న నమ్మకం పూర్తిగా పోయింది.
అంత స్ట్రాంగ్ గా ఏం చెప్పాడో?
నీ పెళ్లి వెంటనే జరుగుతుందన్నాడు.
అది అబద్ధం.
అవునరా, అనవసరంగా చేతిలో ఉన్న డబ్బులు పోయాయి. అతను ఇంకో విషయం కూడా చెప్పాడు. అది ఇంతకంటే పెద్ద అబద్ధం, పచ్చి అబద్ధం.
ఏమిటది?
పిల్ల చాలా అందగత్తట. నీలి బృంగాది తైలం రాసుకుని జల్లో పూలు పెట్టుకుని పల్లెటూరు పిల్ల కాదట, అదిరిపోయే మోడర్న్ గేళని చెప్పాడు. అందాల భరణి నీ భార్య అవుతుందట. తన కోసం మనం అక్కడికి వెళ్ళక్కర్లేదట.
తనే వచ్చిన ఒళ్ళో పడుతుంది.
పడుతుందిరా, సమయం వస్తే వచ్చి అలాగే ఒళ్ళో పడుతుంది. నువ్వు పుష్టిగా తిని ఎక్సర్సైజ్ చేసుకుంటూ కొండలు పెంచుకో. వేస్ట్ జన్మం, నువ్వు అంతకు మించి ఎందుకు పనికిరావురా. అందాల భరణ నీ భార్య అవుతుందట.
హాయ్. పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు.
మనం వెతుక్కుంటూ వెళ్లాల్సిన పనిలేదట.
అయ్యో మీనాక్షమ్మ, త్వరగా రా, వచ్చి చూడు.
అయ్యో,
అయ్యో మీను, అయ్యో అమ్మో.
ఓయ్ ఓయ్, నువ్వెందుకయ్యా ఊరికేలా కేకలేస్తున్నావు? అరవాల్సింది కింద పడ్డ నేను. పైన ఎక్కడో చూస్తూ బండి తోడడం కాక ఊరికి అరుస్తున్నాడు. అయ్యా
అయ్యయ్యో, జోస్యుడు చెప్పింది నిజమైంది. అమ్మా మధుర మీనాక్షి, మనం వెతుక్కుంటే వెళ్ళక్కలేదు, తనే వచ్చి వాళ్తుందని చెప్పిన అన్నావుగా, ఇదిగో వచ్చేసింది. ఉన్నట్టుండి నువ్వు ఎక్కడి నుంచి ఊడిపడ్డావే? చక్కగా బంగారు బొమ్మలా ఉన్నావు. ఏది నీ చెయ్యి ఒకసారి టిప్పు, నీ స్టాండింగ్ పొజిషన్ కూడా చూస్తాను. ఏది నీ చెయ్యించుకో, పట్టుకుని పైకి లేపుతాను. మెల్లగా మెల్లగా మెల్లగా. 1 2. హైట్లోను వెయిట్లోను ఎలా చూసినా నువ్వు సూపర్, నీకు తిరుగులేదనుకో. నీ పేరేంటి చిలక?
నాగమణి. నాగమణి.
నాగమణి.
అందాల భరణ నీ భార్య అవుతుందట.
అనుమానమే లేదు, అది నువ్వే. రా వెళ్దాం.
ఎక్కడికి?
రిజిస్టర్ ఆఫీస్కి.
ఎందుకు?
పెళ్లి చేసుకోవడానికి. టైం లేదు నాగమణి, ఇప్పటికే నాకు వయసు దాటిపోతుంది. అయినా నువ్వేం చిన్నపిల్లవు కాదు కదా, నువ్వు నా కోసమే పుట్టినట్టుగా ఉన్నావు.
నువ్వేమైనా పిచ్చోడువా ఏంటి?
కట్టుకోబోయే భర్తను పట్టుకుని పిచ్చికిచ్చాటవండి నిన్ను. నేనేమి చెయ్యలే, because నీతో నాకు చాలా పనులున్నాయి. ఒక నిమిషం, ఒక ఫోన్ చేసుకుంటాను, ఏమనుకోగా. హలో మీను, నేనే చంటిబాబుని. మనం ఉదయం మాట్లాడుకున్నాం కదా, ఆ పిల్ల చూశాను తెలుసా? నాగమణి అదిరిందనుకో.
అయ్యో, ఏమిటి ఏమిటి, ఒక్క నిమిషం.
ఏంటి?
కాకపోతే కొంచెం తెక్కుంది, అది నేను తీర్చేస్తానులే.
డబ్బులు ఇవ్వయా?
ఏం డబ్బులు?
2000 కోడిగుడ్లకు డబ్బులు ఇవ్వాలి.
2000 కోడిగుడ్లకి డబ్బులా? మహా అయితే 100 200 పగులుంటాయి, మిగతా గుడ్లన్నింటినీ మీరిద్దరు పగలగొట్టారా? అమ్మడు నాగమణి, నువ్వు అడిగితే ఎంతైనా ఇస్తాడు ఈ చంటిబాబు. ఇలా మనుషులు తీసుకురావడమే నాకు నచ్చలేదు.
నేను అడిగితే మీరేవైనా ఇస్తారా?
చెప్పాను కదా అమ్ముడు, నువ్వు అడిగితే ఏదైనా ఇస్తాను అని. అడుక్కో అడుక్కో.
హలో, మా గొడవ మేము చూసుకుంటాం, ఇక మీరు బయలుదేరండి.
పొండి పొండి, పొరగ్గుండవు.
ఓ, లెక్క పెడుతున్నారేమిటి? అది ఇవ్వండి. Thanks. పొర పిచ్చోడా, మెంటల్ కేస్.
వస్తాయి తెంగరపచ్చాయి.
చి పొర తెంగరోడా.
బొద్దిక అనుకో ఉన్న అమ్మాయే.
ఏంటి చంటిబాబు గారు బండి తోసుకెళ్తున్నారు?
అది ఏం లేదు, దీని స్పార్క్ ప్లగ్ ఎక్కడో ఊడి పడిపోయింది.
ఆహా, ఇదేనా ఊడిపోయిన మీ స్పార్క్ ప్లగ్? చంటిబాబు గారు, ఆ నాగమణి మీ లెవెల్కి తగ్గ అమ్మాయి కాదు తెలుసా?
నీకు తన గురించి తెలుసా?
బాలేవారా, అలా అడుగుతారేంటి? తన గురించి నాకు తెలీదా? అయినా ఆ అమ్మాయి గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు ఈ ఊర్లో? కార్గిల్ నారాయణ అనే వ్యక్తి గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఆర్మీ వాడు, మిలిటరీ జవాన్.
వాడు జైల్లో ఉన్నాడు కదా ఇప్పుడు. కొంపతీసి వాడి చెల్లెలా ఏంటి?
అయ్యో, చెల్లెలు అయ్యున్నా పర్వాలేదు, ఆ పిల్లవాడి మేనకోడలు, మేనత్త కూతురు బాబు.
ఓ, అప్పుడైతే కార్గిల్ నారాయణ ఎదుర్కోవాలన్నమాట.
కార్గిల్ నారాయణ అయితే పర్వాలేదు చంటిబాబు గారు, నిజంగా మీరు ఎదుర్కోవాల్సింది ఆ నాగమణిని. అర్థమైందా మీకు? కార్గిల్ నుంచి సెలవుల్లో పోయినసారి ఊరు వచ్చినప్పుడు వాడు అమ్మాయి చేయి పట్టుకున్నాడు.
ఎందుకు?
ఒక మగాడు అమ్మాయి చేయి పట్టుకున్నాడు అని చెప్తుంటే ఎందుకని అడుగుతాడేంటి? ఇప్పుడు అర్థమైందా మీకు అది?
అర్థమైంది, చెప్పు.
నాగమణి కోపం వచ్చి పక్కనే ఉన్న రోకతో వాడు కాళ్ళు విరగొట్టింది. దాంతో వాడు మత్తు దిగిపోయింది పాపం. ఆ తర్వాత తిన్నగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ నారాయణ గారి మీద కంప్లైంట్ ఇచ్చింది.
ఏమని?
అటెంప్ట్ రేప్, తనని మానభంగం చేయబోయాడని. దాంతో ఆ నారాయణ గారికి 4 ఏళ్ళు జైలు శిక్ష పడింది.
అయినా నాగమణికి తల్లిదండ్రులు ఎవరు లేరా?
వాళ్ళ అమ్మా నాన్న తన చిన్నప్పుడే చనిపోయారు బస్సు యాక్సిడెంట్ లో. ఆ కేసులో నష్టపరిహారంగా వచ్చిన 1,00,000 రూపాయలని నాగమణి పేరున బ్యాంకులో వేశారు. దానికోసమే ఆ కార్గిల్ నారాయణ గారు ఆ పిల్ల చుట్టూ తిరుగుతున్నాడు.
నాగమణిది ఏం కులం రా?
కుల మతాల ప్రసక్తి ఎందుకు, మనిషి మంచిదైతే చాలు కదా మనకి.
అర్థమైంది అర్థమైంది. కులమతాల్లో ఏముందిలే, అడ్జస్ట్ చేసుకోవచ్చు.
బాబు గారు, నేను ఒక మాట చెప్తాను వినుకోండి. ఆ నాగమణిని వల్ల వేసుకోవడం అయ్యే పని కాదు.
నేను దాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను రా.
మీరు అనుకుంటే సరిపోతుందా? ఆ అమ్మాయికి ఇష్టం లేదో తెలుసుకోవాలి కదా. ఇప్పటికింకా నా వయస్సు నిండా 16, చీటికి మాటికి చెయ్యేస్తూ. మిస్టర్ రవిచంద్ర, రంగనాయకుల వీధి, నెల్లూరు. ఇది బాగా పరిచయం ఉన్న హ్యాండ్ రైటింగ్ లా ఉందే. ఫ్రమ్ కేకే నాగమణి. ఓ నాగమణి, అర్థమైంది. ఏంటి నాగమణి విశేషం? రవిచంద్ర, రంగనాయకుల వీధి, నెల్లూరు గారితో నువ్వేం చెప్పాలనుకున్నావు? ఆ
ప్రియమైన రవిచంద్రకి నాగమణి రాయనది. నా జీవితంలో ఈరోజు ఎంతో సంతోషకరమైన రోజు. నావి 200 కోడిగుడ్లు పగిలిపోయినప్పటికీ నా జీవితంలో వెలుగురేఖలు విచ్చుకున్నట్లు అనిపిస్తోంది.
ఈరోజు నేను ఒకతన్ని కలుసుకున్నాను. అతని పేరు చంటిబాబు. గరాణా దొంగగా చలామణి అయిన స్టువర్టుపురం మైకేల్ మనవడు. ఇతని మొహంలో కూడా దొంగ లక్షణాలు కనిపిస్తున్నాయి. రొమాంటిక్గా చెప్పాలంటే మానస చోరుడు.
వెంటనే ఈ విషయం చంటిబాబు గారితో చెప్పావు.
ఫ్రమ్ కేకే నాగమణి. కాదు, కేకే నాగభూషణ్. ఎవరా ఈ కేకే నాగభూషణం? సరే గానీ నువ్వు వెళ్ళి డాక్టర్ని పిలుచుకురా, లేకపోతే వీడు ఇక్కడే చస్తాడు.
From KK Nagamani.
Nagamani ప్రేమిస్తోంది.
రే, నువ్వు చావలేదా?
ఎవరిని ప్రేమిస్తుంది?
మిస్టర్ చంటి బాబుని.
లెటర్ చదవకుండా నీకెలా తెలిసింది?
తెలివైన పోస్ట్ మ్యాన్ కి సులువైన విద్య ఇది.
తెలివైన పోస్ట్ మ్యాన్ కి
తెలివైన పోస్ట్ మ్యాన్కి
సులువైన విద్య నా చిన్నప్పుడు మా తాత నేర్పించాడు.
అయితే ఓపెన్ చేద్దాం.
పిచ్చి వేషాలు ఇక్కడ ఇతరుల లెటర్స్ చదవడం క్రిమినల్ అఫెన్స్.
మరి దీన్నేమంటారు?
నేను పరాయివాణ్ణి కాదు కదా. నిజం, తొలిసారి చూసినప్పుడు చంటిబాబు నాకు పరాయి వాళ్ళ అనిపించనే లేదు.
తొలిసారి చూసినప్పుడు నాకు చంటిబాబు పరాయి వాళ్ళ అనిపించనే లేదు.
ఇటీవల
మొన్న నేను గారు గుద్దారు కదా, ఆ గుద్దుడికి మెంటలెక్కుంటుంది.
మెంటలు బాబుకి, వాళ్ళ బాబుకి కాదురా, నీ బాబుకి.
వాళ్ళ బాబు కూడా మెంటలేనా?
ఇలా చూడండి, ముంబైలో జరిగిన ఎన్నో విషయాల్ని నేను దాచిపెట్టాను. వాటన్నిటిని ఇప్పుడు బయట పెట్టబోతున్నాను. ముంబైలో ఎంతమంది అందగతులు నా చుట్టూ తిరిగేవారో తెలుసా?
నిజమా?
మరి కాదేంటి, నేనేదో కాస్త అణిగిమణిగి ఉండడం వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి నేనంటే గౌరవం లేకుండా పోతుంది.
అయ్యో, మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు.
అవును.
వద్దురా, ఏం చెప్పద్దు. రే సుందర్, మంచి సామెతోటి చెప్తాను వినండి.
ఏంటి?
మల్లెపూలకు సువాసన ఉండదురా.
ఏంటి
మల్లెపూలకు సువాసన ఉండదురా ముంబైలో, అంతే.
ముంబైలో అంతా ఎయిర్ పొల్యూషన్ కదా.
అవును.
No train ticket, I have no money, no train ticket, I have no money, no train ticket, I have no money, no train ticket. వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. Ticket examiner hunting me. Ticket examiner.
అయ్యగారు,
గట్టిగా చెప్పరా.
అయ్యగారు అమ్మాయి.
నాకు ఇంట్రెస్ట్ లేదురా కిష్టప్ప, నాకు ఆ వయసు దాటిపోయింది. పీటర్కో జాన్కో దాన్ని చూపించు. డబ్బు ఖర్చు అయ్యే పని అయితే వద్దు, ఫ్రీ అయితేనే వాళ్లకు అదే ఇష్టం.
ఐటం అందంగానే ఉందిరా.
ఎంత అందంగా ఉండి ఏం లాభం మీరు వద్దన్నాక?
గట్టిగా చెప్పరా.
ఓ అయ్యగారు, ఇది చంటిబాబులు ఎవరు ప్రేమించుకుంటున్నారు.
నీకెవరు చెప్పారు?
పోస్ట్ మ్యాన్ సుందర్. మీకు ఇంకా వివరంగా చెప్పాలంటే ఆ కార్గిల్ నారాయణ మేనత్త కూతురే ఈ పిల్ల.
ఓహో, నారాయణ మేనగోడల.
అవును.
ఆ పిల్ల మీద ఆశపడ్డం అన్యాయం కదరా కిష్టప్ప.
అయ్యో, న్యాయాన్యాయాల గురించి ఇప్పుడెందుకండి ఆలోచించడం? ఇది love at first sight.
ఏమన్నావు?
Love at first sight, మొదటి చూపులోనే అనురాగం. మీరింకా ఆ పేజీ వరకు చదవలేదనుకుంటాను.
నా పుస్తకం తీసి చదవద్దని నీకు 1000 సార్లు చెప్పాను కదరా చెత్త నా కొడక. కారు నెల్లూరుకు పోనీ.
బిట్రగుంట వెళ్ళటం లేదా?
No, go to Nellore jail.
ఏమైందిరా, ఎందుకు ఆపేశారు?
చంద్రబాబు గారు సినిమా ఆపింది మీనాక్షమ్మ గారు.
ఎందుకు?
విషయం ఉంది.
మీనాక్షి, ఇది క్లైమాక్స్. హేమమాలిని బందిపోట్లు తరుగుతున్నారు.
హేమమాలిని గురించి నువ్వేమంత బాధపడక్కర్లేదు, తనని ధర్మేందర్ రక్షించుకుంటాడు.
అదేం కాదు, అంజద్ ఖాన్ గబ్బర్ సింగ్ వస్తాడు ఇప్పుడు.
గబ్బర్ సింగ్ విషయం సంజీవ్ కుమార్ చూసుకుంటాడు గాని నీ నాగమణిని వేరే ఎవ్వరూ వచ్చి కాపాడలేరు పిల్లాడా.
నాగమణికి ఏమైంది?
చంటి, కార్గిల్ నారాయణ పెరోల్ మీద బయటకొచ్చాడట. వాడు బస్టాండ్లో దిగి నాగమణి ఇంటి వైపు వెళ్ళడం నేను చూశాను.